bible విద్య అని మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు. ఈరోజు అడగబడుతున్న ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలిసినట్లయితే వాటిని కామెంట్ రూపంలో రాయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, మనం ఎవరికంటే శ్రేష్ఠులము? ఆప్షన్ ఏ పిచ్చుకల, ఆప్షన్ బి కాకుల, ఆప్షన్ సి చిలుకల, ఆప్షన్ డి మనుషుల. ఆన్సర్ ఆప్షన్ ఏ పిచ్చుకల. క్వశ్చన్ నెంబర్ 2, యేసుక్రీస్తు శిష్యులు ఎంతమంది? Option A 11, option B 12, option C 13, option D 14. Answer option B 12. Question number 3, మనుషుల ఎదుట మనం ఎవరిని ఒప్పుకోవాలి? ఆప్షన్ ఏ యేసుక్రీస్తుని, ఆప్షన్ బి అబద్ధాలను, ఆప్షన్ సి పాపాలను, ఆప్షన్ డి తప్పులను. ఆన్సర్ ఆప్షన్ ఏ యేసుక్రీస్తుని. క్వశ్చన్ నెంబర్ 4, నా కాడి సులువుగాను నా డాష్ తేలికగాను ఉన్నవి. ఆప్షన్ ఏ కష్టం, ఆప్షన్ బి బరువు, ఆప్షన్ సి భారము, option D A and B. Answer option C భారము. క్వశ్చన్ నెంబర్ 5, ప్రజలు దయ్యం పట్టినవాడు అని ఎవరిని అంటున్నారు? ఆప్షన్ ఏ యేసుని, ఆప్షన్ బి పేతుర్ని, ఆప్షన్ సి యాకోబుని, ఆప్షన్ డి మార్కుని. ఆన్సర్ ఆప్షన్ ఏ యేసుని. క్వశ్చన్ నెంబర్ 6, విమర్శ దినమందు ఏ పట్టణంల గతి ఓర్వదగిందై ఉంటుంది? ఆప్షన్ ఏ తూరు, ఆప్షన్ బి సీదోను, ఆప్షన్ సి సొదొమ, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ 7, మారుమనసు పొందని పట్టణంల పేర్లు ఏమిటి? ఆప్షన్ ఏ కొరజీనా, option B Bethsaida, option C A and B, option D Tur. Answer option C A and B. Question number 8, యోనా తిమింగలం కడుపులో ఎన్ని రోజులు ఉన్నాడు? ఆప్షన్ ఏ 2, ఆప్షన్ బి 5, option C 4, option D 3.
ఆన్సర్ ఆప్షన్ డి 3. క్వశ్చన్ నెంబర్ 9. క్రీస్తుని చంపాలని ఆలోచన చేసింది ఎవరు? ఆప్షన్ ఏ వేషధారులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి దేవదూతలు. ఆన్సర్ ఆప్షన్ బి పరిసయ్యులు. క్వశ్చన్ నెంబర్ 9. మనం నీతిమంతులమా కాదా అనేది దేనిని బట్టి తీర్పు జరుగుతుంది? ఆప్షన్ ఏ చెడ్డ పనులు, ఆప్షన్ బి మంచి పనులు, ఆప్షన్ సి మాట, option D ANC. Answer option C మాట. క్వశ్చన్ నెంబర్ 10. మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు డాష్ ఉన్నాడు. ఆప్షన్ ఏ దేవుడై, ఆప్షన్ బి ప్రభువై, option C ANB, option D ఏసై. Answer option B ప్రభువై.
మరిన్ని bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.